హరే శ్రీనివాస. మీ నరసింహదాస్. మనము ప్రతినిత్యము కూడా భోజనం చేస్తాం, ఆహారాన్ని స్వీకరిస్తాం. కానీ భోజనం చేసే సందర్భంలో ఎవరెవరు ఎంతెంత ఆహారాన్ని స్వీకరించాలి అన్న దాని గురించి మనము పరిశీలిద్దాం. గ్రాసాణం పరిమాణంచ వశిష్ఠ సమ్యక్ అబ్రవీత్. వశిష్ఠ మహాముని అందరికీ కూడా ఎంతెంత ఎవరెవరు స్వీకరించాలి ఆహారాన్ని అన్నదాన్ని మనకి తెలియజేస్తారు. ఏంటి అంటే అష్టౌ గ్రాసాహ మునేర్భక్ష్యాహ. సన్య సన్యాసి అయిన వారు ఎనిమిది ముద్దలను స్వీకరించాలి. వానప్రస్థస్య షోడశ. వానప్రస్థాశ్రమంలో ఉన్నటువంటి వారు పదహారు ముద్దలను స్వీకరించాలి. ద్వాత్రింశత్తు గృహస్థస్య, గృహస్థుడైనటువంటి వారు అంటే పెళ్లి చేసుకున్న వారు ముప్పై రెండు ముద్దలను స్వీకరించవచ్చు. హ్యమితం బ్రహ్మచారిణ, బ్రహ్మచారి అయిన వాడు ఎంతైనా తనకి ఇష్టం వచ్చినంత ఆహారాన్ని స్వీకరించవచ్చు. హరే శ్రీనివాస.